క్రీడాకారులను ప్రోత్సహించడం, ఆరోగ్యకర సమాజ నిర్మాణమే ఆడుదాం–ఆంధ్రా కార్యక్రమ ప్రధాన ఉద్దేశమని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం–ఆంధ్రా కార్యక్రమం నేడు స్థానిక బీఆర్ స్టేడియంలో ఎమ్మెల్యే ముస్తఫా, నూరి ఫాతిమా చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం–ఆంధ్రా కొనసాగుతోంది. గ్రామాలు, పట్టణాలు ఆటల పోటీలు కోలాహలంగా సాగుతున్నాయని తెలిపారు.